అన్న ఎట్లా చూస్తారు ఒక సుప్రీంకోర్టు జడ్జి అంటే సుప్రీంకోర్టు అంటే దాదాపు ఈ దేశ ప్రజలందరికీ కూడా పార్లమెంటుకు హెడ్ సుప్రీంకోర్టు. ఈ సుప్రీంకోర్టులో తీర్పు జరుగుతున్న సమావేశంలో ఆ గవాయిపై షూ విసిరేసిన ఒక అడ్వకేట్, సాధారణ ప్రజలు విసిరేశారంటే ఏమో అనుకోవచ్చు, ఒక అడ్వకేట్ స్థాయిలో ఉండి డెబ్బై ఒక్క సంవత్సరాల వయసు ఉన్నటువంటి కిషోర్ అనే వ్యక్తి అలా షూ విసిరాడని ఎట్లా చూస్తారా నిజంగా?
మొట్టమొదటిగా నిన్న భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సీజే గారిపై జరిగిన సంఘటనను ఉస్మానియా విద్యాసంఘాలుగా ఖండిస్తూ ఉన్నాం. దేశంలో మొట్టమొదటి జరిగిన సంఘటన మేము భావిస్తాం. చాలా బాధాకరం. ఎందుకంటే ఒక ప్రజలకు వాదోపవాదాలు, ప్రజలకు సమస్యల పట్ల, దేశంలో జరుగుతున్నటువంటి అంశాల పట్ల ఒక మహోత్తరమైన నమ్మకం ఉన్న ఒక అత్యుత్తమ న్యాయస్థానం యొక్క ప్రధాన దాడి చేయడం అనేది చాలా దారుణ సంఘటన. ఎందుకంటే ప్రజాస్వామ్యం విడిపోతా ఉన్నది. ఈ దేశంలో మానవ సంస్కృతి ప్రగల్భాలు వెళ్తా ఉన్నది. ప్రజాస్వామ్య దాడికి సంఘటన మేము మేము పరిగణిస్తా ఉన్నాం. ఈ రోజు ఒక ప్రధాన సంఘటన కాదు, భారత రాజ్యాంగం మీద దాడి చేయడం విషయం మేము పరిగణిస్తా ఉన్నాం. ఈ దేశంలో సామాన్యుడు సామాన్యుల పట్ల కావచ్చు, అణగారిన వర్గ పాటు యొక్క మానవ సంస్కృతి పెక్కు వెళ్తా ఉన్నది. ఈ సమస్య కాదు, త్వరలో జరగబోయే ఎన్నికలే కావచ్చు, రాష్ట్రంలో దేశంలో కావచ్చు, బీజేపీ బీజేపీ ప్రభుత్వానికి గట్టిగా మేము సమాయత్తాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే ఇక్కడ బీజేపీ కూడా చాలాసార్లు చెప్తూ వచ్చింది, మాకు నిజంగా నాలుగు వందల స్థానాలు వస్తే ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామన్నట్టు కూడా, సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ఏమైనా చేస్తామని చెప్పి చాలా ప్రెస్ మీట్లలో, ఎలక్షన్ కమిషన్లో చాలాసార్లు చెప్పిన పరిస్థితి. అంటే ఇవన్నీ ఫాలో అవుతున్నారు అనుకోవచ్చు, ఇవన్నీ అందులో భాగం అనుకోవచ్చా ఈ సంబంధించిన దాడులు కావచ్చు?
మీరు ఎవరే ఆ రాజ్యాంగాన్ని మార్చడానికి? అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించిండు. ఈ దేశంలో అన్ని వర్గాలకు ఆ రాజ్యాంగం అనేది వాళ్ళు ఎట్లా పరిపాలించాలో, ఎట్లా బతకాలో, ఎట్లా జీవించాలో రాజ్యాంగం అనేది ప్రధాన మూలకారం చెప్పిండు అంబేద్కర్. మీరు మార్చనుకోరు, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాల పట్ల కావచ్చు పరిపాలన చేయించని రాజ్యాంగం చెప్తా ఉన్నది. మీరు ఆ రాజ్య రాజ్యాంగ అంశాలను పక్క పెట్టి మీకు ఇష్ట ఎదురు మీకు జీవోలు తీసుకొచ్చి తీర్మానాలు తీసుకొచ్చు ప్రజాస్వామ్య వ్యవస్థ మీద దాడి చేస్తా ఉన్నారు. ఈ తగదు. బీజేపీ ప్రభుత్వం మీ సనాతన ధర్మమే హిందూ దేశంగా మార్చని కోరుకుంటున్నారు. ఈ తగదు. ఈ రాష్ట్రంలో అంబేద్కర్ ఐడియాలు ఉన్నంత కాలం, సామాజిక అంశాలు ఉన్నంత కాలం, సామాజిక విప్లవోద్యమంలో ఉన్నంత కాలము ఈ భారత రాజ్యాంగాన్ని కావచ్చు, ఈ సామాజిక అంశాల పట్ల మీ దాడి చేయడం తగదని కోరుతా ఉన్నాం.
అంటే ఇక్కడ సుప్రీంకోర్టు బాస్ పైన షూ విసిరేసినప్పుడు అతను ఏదైనా శిక్ష చేయడమో చాలా చాలా వరకు కూడా అందరూ ఎదురు చూస్తారు ఏదైనా శిక్షించాలని చెప్పేసి, కానీ లైట్ తీసుకొని దాన్ని వదిలేయండి అతన్ని అని చెప్పేసి ఇట్లాంటి వాళ్ళకు బెదిరం అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు జడ్జి గారు. అది ఎట్లా చూస్తారు?
అంటే ప్రధాన న్యాయమూర్తి అనే వ్యక్తి ఒక దళిత సామాజిక వ్యక్తి. అంటే మీకు ఈ ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే ఎంత చులకనది ఈరోజు మీ సనాతన ధర్మ వ్యక్తులకు తెలియజేస్తాను. ప్రధాన న్యాయమూర్తి జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తాను. ఒక న్యాయమూర్తి మీద మీరు దాడి చేస్తుంటే నిండు సభలో మరి సామాన్య ప్రజలకు న్యాయం తీర్పిచ్చే న్యాయ వ్యవస్థ పట్ల ఇవ్వాలి. తక్షణమే ఈ ప్రభుత్వము న్యాయవాదులపై దాడికి గాను, న్యాయ వ్యవస్థలపై న్యాయమూర్తి వ్యవస్థ దాడికి గాను ఒక చట్టాన్ని తీసుకొచ్చి చట్టాన్ని పఠనం చేయాలని, ప్రధానంగా ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడికి అయితే అవుతుందో కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆ యొక్క న్యాయవాదిని సస్పెండ్ చేస్తూ క్షమాపణ చెప్పే విధంగా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు కావచ్చు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తానని నేను తెలియజేస్తాను.
Right, thank you.